నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో ఎన్నికలు ముగిశాక మోడీ మూడోసారి కొలువు తీరిన తర్వాత రాజకీయ విశ్లేషణలు అనేకం వినిపిస్తూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఒక రాజకీయ విశ్లేషణ పెద్ద ఎత్తున సంచలనంగా మారుతుంది, దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. అయితే పెద్ద ఎత్తున ఇవాళ విశ్లేషణ రంగంలో రెండు విషయాలు ప్రముఖంగా వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. కానీ వాటిలో మొట్టమొదటిగా ఈ పాలనను మోడీ త్రీ పాయింట్ ఓ ఎలా విస్తరిస్తారు అనే ఒక చర్చ ఉంది. అయితే ఇది అంత ప్రధానమైనటువంటి విషయం కాదు, కానీ పేరు గురించి మాత్రమే. రెండోది చాలా ముఖ్యమైనది, ఈ పాలన పూర్తిగా ఐదేండ్ల పాటు ఎలా కొనసాగి ఎలా కొనసాగిస్తారు మోదీ, మరోవైపు ఖచ్చితంగా ఐదేండ్ల పాటు కొనసాగుతుందా ఈ ప్రభుత్వం అనే ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. కానీ ఇవాళ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పట్లో ప్రధానిగా ఉన్నటువంటి వాజ్పేయి విశ్వాస తీర్మానంలో ఓడిపోయినటువంటి విధంగా మళ్ళీ ఆ రాజకీయ సన్నివేశాలు చూడగలమా? ఈ నేపథ్యంలో ఎవరికి ఏ మంత్రి పదవి ఇచ్చారు, ఎవరు ఏ శాఖలపైన మల్లగుల్లాలు పడుతున్నారనే ఒక దానిపైన ఖచ్చితంగా అది క్షణికావేశమే అవుతుంది మాత్రమే. కానీ ఇప్పుడు పెద్ద ఎత్తున మోదీ త్రీ పాయింట్ ఓ గురించి ఒకసారి చర్చిస్తే వాస్తవానికి ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియాలో ప్రతి మీడియా ప్లాట్ఫామ్ కూడా దీన్ని మోదీ త్రీ పాయింట్ ఓగా అభివర్ణిస్తుంది. కానీ సాంకేతికంగా వారు చెప్పేది కొంత సరైనది అయినప్పటికీ కూడా నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రధాని అయ్యారు. కానీ ఆ వివరణ వాస్తవికతను కొంత మభ్యపెడుతున్నది. కానీ ప్రతి ర్యాలీలో, ప్రతి ప్రసంగంలో ఈ ఎన్నికలు తన పాలనను రెఫరెండం అంటూ కూడా మోదీ పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి పరిస్థితులు మొన్నటి ఎన్నికల ప్రచారంలో ఉన్నాయి. కానీ బీజేపీ మూడు వందల డెబ్బై సీట్లు దాటుతుందని, ఎన్డీఏ కూటమికి నాలుగు వందల స్థానాల్లో గెలుస్తుందని పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, మోదీ పరివారం అంతా కూడా డంకా బజాయించారు. అయితే ఫలితాలు వచ్చిన తర్వాత అంకెల ప్రకారం చూస్తే ఈ రెఫరెండం అనేది మోదీకి మిశ్రమంగానే కొంత ప్రజల నుంచి రెస్పాన్స్ కనిపించింది. పదేళ్ల పాటు నిరాడంబరంగా దేశాన్ని పాలించినటువంటి వ్యక్తి తన పార్టీని రెండు వందల నలభై సీట్లతో గెలవడం, తన ప్రధాన ప్రత్యర్థి Congress పార్టీ కంటే రెండున్నర రెట్లు ఎక్కువ స్థానాలు పొందడం కొంత విశేషంగానే చెప్పాలి. అయితే దీని వెనుక అసలు వాస్తవం వేరేది ఉన్నట్టుగా కూడా కొంత కొత్త విశ్లేషణ తెర మీదకి వస్తుంది. ఇది పూర్తిగా మోదీ విజయం కాదు. Chandrababu, నితీష్ కుమార్ లేకపోతే ఖచ్చితంగా మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసేవారు కాదు అనే ఒక విశ్లేషణ ప్రధానంగా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఈ పాలనను మోదీ త్రీ పాయింట్ ఓ కాకుండా ఎన్డీఏ ఫైవ్ పాయింట్ ఓగా అభివర్ణించాలనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఇది వాస్తవానికి ఒక పర్సెప్షన్కు సంబంధించినటువంటి విషయం. పర్సెప్షన్ అనేది రాజకీయాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. పర్సెప్షన్కు సంబంధించినటువంటి తర్వాత కొంత పోరు ఈ ఏడాది అక్టోబర్లో జరగబోతుంది. ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కొంతమంది మోదీ వ్యతిరేకులు ప్రభుత్వం కూలిపోతుందని అంచనా ప్రధానంగా వేయటం మొదలుపెట్టినటువంటి నేపథ్యం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. మరి మంత్రి పదవులైనా శాఖల కేటాయింపులో జరుగుతున్నటువంటి వివాదాలే అందుకు మొదటి సంకేతం అనేది వాళ్ళందరూ చెప్తున్నటువంటి మాట. ఇది చిన్నపిల్లల విశ్లేషణలా కనిపిస్తుందనే ఒక మరో వాదన కూడా వినిపిస్తుంది. కానీ ప్రభుత్వం సురక్షితంగా ఉన్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. కనీసం అక్టోబర్ వరకు అంటే రోహితక్ కానీ రాంచీ, రాయ్గఢ్లో ఆ ఆటలో వచ్చే వరకు కూడా ప్రభుత్వం సురక్షితంగానే ఉంటుంది అనే ఒక అంశం తెర మీద తీసుకొస్తున్నారు. అంటే ఆ తర్వాత ఏమైనా జరగవచ్చు. రోహతక్ కానీ రాంచీ, రాయ్గఢ్లో ఎందుకంటే అక్టోబర్లో హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. రాజకీయం అనేది కూడా పర్సెప్షన్ సంబంధించింది కాబట్టి రాజ్నాథ్ సింగ్, అమి అమిత్ షా, అట్లాగే నిర్మలా సీతారామన్, జైశంకర్లు కొంత పాత శాఖలనే కేటాయించి తమ మూడవ పర్యాయం కూడా పాలనకు నరేంద్ర మోదీ శ్రీకారం చుట్టారు. దాని వెనుక కూడా బలమైనటువంటి పర్సెప్షన్ ఉంది అనే ఒక వాదన వినిపిస్తుంది. ఆ వాదన ఏంటంటే దాని కొనసాగింపుగా స్థిరత్వం కానీ అట్లాగే పర్సెప్షన్ అనేది కానీ చాలా త్వరగా మారిపోతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా పర్సెప్షన్ మార్కును సరిదిద్దడంలో, అంచనా వేయడంలో విశ్లేషకుల కంటే కూడా రాజకీయ నాయకులు చాలా తెలివైనటువంటి వారు. దానికి అనుగుణంగా వారు వ్యవహరిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు రాజకీయంగా కొంత మారుతూ ఉంటారు పరిస్థితులకు అనుగుణంగా. అయితే ఆయా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు ఎలా వ్యవహరిస్తారనే అంశమే ప్రధానంగా చర్చకు వస్తుంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు టీడీపీ, జేడీయూ, ఎల్జేపీ, జేడీఎస్ తమ పాచికలను ఎలా పారుస్తారు అనే దాని మీద ఇవాళ ఎన్డీఏ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. అతి విశ్వాసంతో యూపీఏలో క్షేత్రస్థాయిలో బీజేపీ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను అంచనా వేయడంలో అత్యధిక మంది విశ్లేషకులు కొంత విఫలం చెందినట్టుగానే స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే ఆయా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్ల తీర్పు ఎటువైపు ఉంటుందన్న అతి విశ్వాసం చెప్పడంతో ఖచ్చితంగా అది వెర్రితనమే అవుతుంది. కానీ ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పార్టీల పనితీరు, క్షేత్రస్థాయిలో పరిస్థితులను బట్టి కొంత మేరకు కొంత అవగాహనకు రావచ్చు అనే అంశం కూడా కొంత తెలుస్తుంది. కానీ ఇవాళ మొదట హర్యానా గురించి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పదేళ్ల బీజేపీ పాలన తర్వాత హర్యానాలో Congress పార్టీ కొంత పునరుత్తేజానికి రోహతక్ ప్రతీకగా నిలుస్తుంది. ఇది ఇప్పటి వరకు Congress కంచుకోటే. దీంతో పాటుగా రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి భూపేందర్ సింగ్ కొంత హుడాకు స్వస్థలం కూడా ఇదే అని చెప్పాలి. మరి ఇటీవల అరవై మూడు శాతం ఓట్లతో ఆయన కుమారుడు దేవేందర్ హుడా కూడా రోహతక్ నియోజకవర్గంలో గెలుపొందారు. పదేళ్ల డబుల్ ఇంజిన్ సర్కార్ పట్ల వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుంది అనడానికి ఇదే నిదర్శనంగా చెప్పుకోవాలి. ఇంకా చాలా కారణాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కానీ హర్యానాలో Congress పార్టీ మళ్ళీ అధికారంలో వచ్చేందుకు కూడా పరిస్థితులు కొంత అనుకూలంగా ఉన్నాయనేది కూడా కొంత గ్రౌండ్ రిపోర్ట్స్ తెలుసు చెప్తూ ఉన్నాయి. కానీ ఇవాళ బీజేపీ ఓటమి పాలయ్యే అవకాశాలు ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. మరి జార్ఖండ్లో ప్రత్యేక రాజకీయాలను కలిగి ఉన్నటువంటి పరిస్థితులు అక్కడ ఉంటాయి. ఆ రాష్ట్రం ఏర్పడిన రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా కొంత అస్థిర ప్రభుత్వాల పాలన అక్కడ కొనసాగింది. ఆ తర్వాత బీజేపీ నేతృత్వంలో కూటమి ఐదేండ్లు పాలించింది. ఇప్పుడు జేఎంఎం కూటమి పాలన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మనీ లాండరింగ్ అభియోగాలపైన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఇక్కడ ఇరుపక్షాలకు కూడా కొంత సమాన అవకాశాలు ఉన్నట్లుగానే కొంత చెప్పడం కొంత జరుగుతోంది. అయితే వాస్తవానికి నలభై ఎనిమిది ఎంపీ సీట్లు, రెండు వందల తొంభై నాలుగు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి రాష్ట్రం మహారాష్ట్ర. మరి ఆ మహారాష్ట్ర విషయం తీసుకుంటే లోక్సభ ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి స్ట్రోక్ ఇచ్చింది మహారాష్ట్ర. అయితే ఆ పార్టీ బలం ఇరవై మూడు నుంచి తొమ్మిదికి పడిపోయినటువంటి పరిస్థితి. అయితే దాని మిత్రపక్షాలు కూడా సరైనటువంటి పర్ఫార్మెన్స్ అక్కడ కనపరిచినటువంటి పరిస్థితి. అందుకు విరుద్ధంగా కొంత ఈ ఎంవీఏ కూటమి ఉల్లాసంగా కొంత విశ్వాసంగా కనిపిస్తోంది. కొంత పర్సెప్షన్ మాత్రం ఎంవీఏ కూటమికి అనుకూలంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇరుపక్షాలకు సీట్ల పంపకాల విషయంలో సమస్యలు ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో అయితే కొంత ఓటములు, ప్రతికూల పరిస్థితుల నుంచి కూడా కోలుకొని మరింత బలంగా తిరిగి వస్తున్నట్టు కూడా బీజేపీ చెప్తున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా మహారాష్ట్రలో ఎంవీఏ కూటమి మెరుగైనటువంటి స్థితిలో ఉందనేది కూడా కొంతమంది అంచనా అయితే వేస్తారు. ఒకవేళ ఈ మూడు రాష్ట్రాల్లో బీజేపీ ఓడిపోతే ఆ పార్టీకి అగ్రనాయకత్వానికి అనేక పరిణామాలు ఎదురయ్యే అవకాశాలు భవిష్యత్తులో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఇక బ్రాండ్ మోదీ ఇప్పటిలాగా దగదగలాడి కొంత ప్రకాశవంతంగా ఉన్నటువంటిది కాస్త ఆ పర్సెప్షన్లో గణనీయమైనటువంటి పెరుగుదల కొంత అతి ముఖ్యంగా చెప్పాలి. కానీ అప్పుడు Chandrababu, నితీష్లు ఏం చేస్తారు ఆ మూడు రాష్ట్రాల రిజల్ట్స్ తర్వాత, మరి రాబోయే రోజుల్లో చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఆ మూడు రాష్ట్రాల ఎన్నికలే ఖచ్చితంగా డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారే అవకాశాలు ఉన్నాయి ఎన్డీఏ భవిష్యత్తుకు కూడా. సో మీరు కూడా ఆ మూడు రాష్ట్రాల ఎన్నికల్లో ఖచ్చితంగా మోదీకి పెద్ద ఎత్తున పెను సవాళ్ళు ఎదురు కాబోతున్నాయనే అంచనాలకు మీరు వస్తే మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.